అన్ని పెట్టుబడులు ఎక్కువైపోయినాయి, రేట్లు మందు రేట్లు ఎక్కువైపోయినాయి.
ఆ నిర్వహణ అది కొంచెం భారమై డైరీ ఫారాన్ని కూడా కొంచెం అధిక పెట్టుబడులు అధికమైపోయి వ్యవసాయం చేయడం చాలా కష్టంగా ఉందని చెప్పి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నా ఈ వీడియోలో మీతోటి కొన్ని విషయాలు అయితే చర్చించుదామని మీ ముందుకు రావడం జరిగిందండి. ఎందుకంటే ఈ రోజుల్లో వ్యవసాయం చేయడం చాలా కష్టంగా అనిపిస్తుందండి. ఇక్కడ కూలీల కొరత కానీ, లేకపోతే ఎరువులు, పురుగు మందులు ఇలాంటి సమస్యల వల్ల కానీ అధిక పెట్టుబడులు అధికమైపోయి వ్యవసాయం చేయడం చాలా కష్టంగా ఉందని చెప్పి మా ప్రాంతంలో రైతులందరూ వాపోతున్నారండి. ఈ విషయాల మీద మీతో చర్చించదామని అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. ఇక నాకు తెలిసిన మా ఊర్లో అంటే nidadavolu దగ్గర కొద్దిగా మాకు పొలం ఉంది. మా శ్రీమతికి ఇచ్చినటువంటి పసుపు కుంకుమ కింద ఇచ్చిన పొలం దగ్గర కొంతమంది సమీప రైతులను అయితే నేను మాటామంతిగా కలవడం జరిగిందండి. వారు చెప్తున్నటువంటి ఆవేదన అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. వీరి పేరు కూడా భాస్కర్రావు గారే, నా పేరే. ఈయన అక్కడ మాకు మా పొలం పక్కనే వ్యవసాయం చేసుకుంటున్నారు. వీరికి కూడా ఇక్కడ సమీపంలోనే కొన్ని పాడి గేదెలు అవి ఉండేయండి. dairyfarm అది నిర్వహించేవారు. అయితే దాంట్లో చాలా కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి వారైతే ఈ మధ్యన dairyfarm కొంచెం నెమ్మదిగా గేదెలను అట్లనే తగ్గించడం చేసామని చెప్తున్నారండి భాస్కర్రావు. భాస్కర్రావు నమస్తే అండి. ఏంటండి మీరు dairyfarm నిర్వహణలో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఏ కారణంతో dairyfarm తగ్గించుకోవాలని ఆలోచన మీకు కలిగింది?
ఈ మధ్యాహ్నాలకి 700 800 ఇచ్చి మనం చేయించలేకపోతున్నాం. మధ్యాహ్నానికి వెళ్ళిపోతున్నాడు.
మధ్యాహ్నానికి వెళ్ళిపోతున్నారు.
సన్నలాగుంటే ఇవి కావాలి.
ఓహో, ఏంటంటే 700 రూపాయలు ఉంది ఇక్కడ కూలీ పరిసర మగవాళ్ళకి.
700.
ఆడవాళ్ళకి ఎంత ఉందండి?
ఆడవాళ్ళు 300.
ఆడవాళ్ళకి 300 ఉంది మధ్యాహ్నం వరకు.
9ంటికి వచ్చి మధ్యాహ్నం దాకా
ఓహో, ఆడవాళ్ళు 300, మగవాళ్ళకి 700 కూలి ఉందండి.
ఉంది
ఆడవాళ్ళకంటే మగవాళ్ళకి డబల్ పైనే ఉంది.
ఉంది.
300 300 600 కాదు 700 ఉంది మగవాళ్ళకి.
700 700.
ఓహో, ఎన్ని గంటలకు వస్తున్నారండి ఉదయం?
పొద్దున్న 8ంటికి వస్తారు.
8 గంటలకు వస్తారండి. టిఫిన్ అది చేసి వస్తారు.
8:30.
ఓకే అండి. మరి అయితే మీరు పాడి ఎన్ని గేదెలు ఉండేయండి మీకు?
మొత్తం 8 గేదెలు ఉండేయండి.
ఓహో, ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి?
రెండు ఆవులు, ఒక గేదె ఆవు ఉంది అంతే.
ఏమంటే కారణం ఏంటి, ఎంత తగ్గించేశారు?
ఇంక ఎందుకంటే గిడతలేదు, ఆడిదాడికి వస్తలేదు.
ఈ ఆవు ఈ గేదెల పాలు తీసి అమ్ముతుంటే మీకు గిట్టుబాటు కావట్లా, ధర అయితే గిట్టుబాటు కావట్లా.
గిట్టుబాటు కాపాడు.
పాల ధర ఎంత అమ్ముతున్నారు? ఎంత అమ్మారండి మొన్నటిదాకా పాలు?
ఈ 40 ఇప్పుడు 50 కొంటున్నారు. 50 పాలు, గేదె పాలు.
అదేంటంటే కారణం ఏంటంటే ఫ్యాట్ రావట్లేదండి.
ఆ క్యాట్ దగ్గర పేట ఎంత రాదు, పేట రానిత్తలేదండి వ్యాపారదారు
ఆహా, ఓహో, ఫ్యాటు ఇబ్బందుల వల్ల అయితే మీకు రేటు గిట్టుబాటు ధర అయితే మీకు రావట్లా.
రావట్లేదు.
మరి వ్యవసాయం పరిస్థితి ఏంటండి?
అసలు పెద్ద కూలోడు అలాగే ఇప్పుడు నువ్వు 10ంటికి వెళ్ళిపోతున్నాడు, 700 ఇచ్చుకున్నాడు.
అలా అయితేనే వస్తాను అంటున్నాను. ఎవడో వచ్చేవాడు కూడా లేరు ఇప్పుడు.
ఇప్పుడైతే నాట్లు అయితే bengal కూలీలు వస్తున్నారు కదండి.
bengal కూలోళ్ళు మన కోత మిషనేనండి, అంతేనండి.
అయితే ఇప్పుడు
రెండు లేకపోతే లేదు మన పని. ఆ రెండు లేకపోతే అసలు ఉడుకులే లేదు.
bengal వాళ్ళు లేకపోతే అసలు వరి నాట్లు పడే పరిస్థితి లేదండి.
కోత మిషనా bengal లేదు లేదండి,
కోత మిషన్ లేకపోతే నా కోసి బయట పడేసే విధానం కూడా లేదు.
లేదు లేదు లేదు.
ఎలాగంటారు దీనికి పరిష్కారం ఎలాగంటారు?
పరిష్కారం ఎలా అంటే మరి ఉండే కొంది ఎలా జరుగుతుంది. ఇప్పుడు నీ రైతు ఇద్దరుంటే ఆడు చదివించుకుంటున్నాడు, కూలోడు ఇద్దరుంటే ఆడు చదివించుకుంటున్నాడు. కాలం అయిపోయింది. నాటు పరిస్థితి ఎలా అంటే ఇంకా మిషన్తో ఊడిసేది ఇన్ని ఎకరాలని ఎవడో తీసుకుని చేయాలి కానీ రైతు ఎవడో చేయలేడు.
సామాన్య రైతు అయితే వ్యవసాయం చేసే పరిస్థితి లేదంటారు.
లేదండి,
ఎలాగండి మరి ఎలాగైతే మీ మీ అబ్బాయిలు కానీ మా అబ్బాయిలు కానీ వ్యవసాయం చేసే పరిస్థితులు కనపడతల్లా. ఎవరి మట్టుకు వాళ్ళు చదివించేసుకుని అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోతున్నారు.
కనపడతారు, వెళ్ళిపోతున్నారు. ఆ శరీరాన్ని అక్కడ కానీ వెళ్ళిపోతున్నారు, ఇక్కడ కానీ లేదు.
ఓకే అండి, మరి అది చూస్తున్నారు కదా, అక్కడ రోజు రోజుకి వ్యవసాయం చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుందండి. నానాటికి పరిస్థితులు అయితే దిగజారిపోతున్నాయి. ఎంచేతంటే ఈరోజు కూలీల్ని సమకూర్చుకోవటం కానీ లేకపోతే రోజువారీ పనులు చేయించుకోవటానికైనా మనుషులు కూడా చాలా చాలా రేర్గా వస్తున్నారండి. ఎవరు కూడా సరిగ్గా పని చేయడానికి కూడా ఇష్టపడతలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చే పథకాల వల్ల కానీ లేకపోతే వాళ్ళకు అంటే అది మన తప్పు పట్టడం కాదు కానీ వాళ్ళకి ఆ సౌకర్యం అలా ఉంది. వాళ్ళు మనకి రోజువారీ పనిలోకి వెళ్తేనే కానీ గడవదని పరిస్థితి లేకుండా ఉన్నటువంటి కారణాల వల్ల ఈరోజు రైతు అయితే వ్యవసాయం చేయడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాడండి. మీరు గమనించవచ్చు, డైరీ ఫారంలో పనిచేయాలంటే bihar నుంచి రావాల్సి వస్తుంది మనుషులు.
వాళ్ళండి
వరి నాట్లు వేయాలంటే కనుక bengal నుంచి కూలీలు రావాల్సి వస్తుందండి. మన building వర్క్స్ అలాంటి కార్పెంటర్ వర్క్స్ చేయాలంటే కనుక ఎక్కడి నుంచి వస్తున్నారు మనుషులు? utterpradesh నుంచి వస్తున్నారండి. మన పిల్లలు మన ఇక్కడ సమీప గ్రామాల్లో మన గ్రామాల్లో ఉండేటువంటి వ్యక్తులు యువకులు అందరూ కూడా విదేశాలకు కానీ హైదరాబాదు హైటెక్ సిటీల్లో అలాంటి చోట్ల షాపింగ్ మాల్స్లో కానీ పనులకి వెళ్ళిపోతున్నారండి. దాంతో వాళ్ళకి కొంచెం తక్కువ శ్రమతోటే వాళ్ళకి సంపాదించుకునే అవకాశాలు కలుగుతున్నాయి. ఇంకా కొంతమంది అయితే గారడీగా తిరుగుతున్నారు. ఇటువంటి కారణాల వల్ల వ్యవసాయం అయితే కుంటుపడిపోతుందని చెప్పొచ్చండి. అలాగే కుటుంబ వ్యవస్థ కూడా నాశనం అయిపోతుందండి. కారణం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తమ పిల్లలు బాగా చదువుకోవాలి, ఫారెన్ వెళ్ళాలి, పెద్ద పెద్ద సిటీల్లో చదువుకోవాలని కోరికతో అందరూ చదివించుకుంటున్నారు, మంచిదే, తప్పులేదు. కానీ వ్యవసాయం మీద దృష్టి పెట్టి పిల్లలు కానీ వ్యవసాయం చేయించితేనే కొంతమంది పిల్లలకి అంటే లేక వ్యవసాయం లేక ఏమీ ఆదాయం లేక తగిన ఆస్తిపాస్తులు లేక కష్టపడి చదువుకుని ఉంటేనే కానీ గడవదని ముందుకెళ్తే ఒక రకం అండి.
అన్ని వనరులు ఉండి కూడా చాలామంది తమ పిల్లల్ని ఈరోజు విదేశాల మోజులో పడి పిల్లలందరినీ బయటికి పంపించేస్తూ ఉండడంతో వ్యవసాయానికి ఇవాళ ఒక అనాథలాగా మిగిలిపోయిందండి. వ్యవసాయం అనేది ఒక అనాథలాగా మిగిలిపోయింది. ఈ వ్యవసాయం అనేది కుంటుపడుతుందని చెప్పొచ్చండి. ఇప్పుడు ఉన్నటువంటి పెద్దవాళ్ళు, మా బోటి వాళ్ళు అందరూ కూడా మన వయసు మరి మళ్ళీ పెద్దవాళ్ళు అయిపోతున్నాం. దాంతో రాబోయే రోజుల్లో మన తరం తర్వాత తరం వ్యవసాయాన్ని అందిపుచ్చుకునే వాళ్ళే కనపడతలేదండి. ఇక ఈ వ్యవసాయాన్ని ఈ తిరగలేని యజమానులు పెద్దవాళ్ళు అయిపోయి బయటికి రాలేక ఇక ఎవరెవరికో కౌలుకిస్తున్నారో, కొంతమంది ఇలాగా సొంతంగా చేసుకుని ఓపుకున్న వాళ్ళు అయితే అప్పుడప్పుడు వెళ్ళి పొలం అది చూసుకుంటున్నారండి. అయితే ఈ రోజుల్లో కౌలుకు చేసే వాళ్ళు కూడా తగ్గిపోతున్నారండి. కారణం ఏంటంటే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు కూడా మంచి సౌకర్యాల కోసం వాళ్ళు కూడా మంచి బాగానే చదివించుకుంటున్నారు. వాళ్ళ పిల్లలు కూడా మంచి మంచిగా అవకాశాలను ఎవరు వదులుకోవట్లేదండి. పొలం వచ్చి పని చేయడానికి ఇష్టపడతలేదు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లోను, బట్టల కొట్లలోను, లేకపోతే ఇలాగ సినిమా ఫీల్డ్ అని అదని ఇదని తిరగడంతో వ్యవసాయం అయితే కుంటుపడుతుందని చెప్పొచ్చండి. ఈరోజు bengal కూలీ లేకపోతే నాట్లు పడే పరిస్థితి లేదు, మిషన్లు లేకపోతే కోతలు కోసే పరిస్థితి లేదు, ఈ నాలుగు గింజలు పండించుకునే విధానం లేదు. కాబట్టి దీని మీద ప్రభుత్వం సరైన ప్రణాళికబద్ధంగా ఆలోచించి దీన్ని ఏం చేయాలి, ఈ వ్యవసాయాన్ని కుంటుపడకుండా ఎలాగ మేనేజ్ చేయాలనేది ఇప్పటి నుంచి సరైన ప్రణాళిక వేసుకుంటే కానీ రాబోయే తరాలకి ఆహారం అందించే రైతు ఈరోజు వెనకబడిపోతున్నాడు. అంటే పెట్టుబడులు పెరిగిపోతున్నాయి, ఆదాయం తగ్గిపోతుంది, ప్రకృతి సహకరించట్లేదు. ఇటువంటి కారణాల వల్ల వ్యవసాయం అయితే కుంటుపడుతుందని చెప్పొచ్చండి. దీని మీద ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలండి. ఇది నా మనసులో ఉన్న ఆవేదన కాదండి, చాలామంది రైతులతోనే మాట్లాడినప్పుడు వాళ్ళు నాతో చెప్తున్నారు. కానీ ఇలాగా ఒక వీడియోలో చెప్పమంటే కనుక వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళ మాటల్ని నా ఛానల్ ద్వారా, నా మాటల ద్వారా నేనైతే మీ ముందుకు తీసుకొస్తానండి. ప్రభుత్వం దీని మీద సరైన శ్రద్ధ వహించి ఒక విధానాన్ని అయితే దీని మీద తీసుకొస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. దయచేసి నా మాటలు మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని, ఇందులో ఎవరిని విమర్శించడం కాదండి, ఎవరిని కించపరచడం కాదు. ఈయన కూడా ఒక కౌలు రైతు అండి. ఈ ప్రాంతంలో మా పొలం కూడా చేస్తున్నాడు. అంటే ఈ పొలం చేస్తున్నాడని తీయటం కాదని, ఆయన బాధలు కూడా, ఆయనకి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇది నేను కూడా చెప్తున్నాను. ఆయన ముందుకు రావడంతో నేను అతన్ని కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సత్య, ఇప్పుడు ఈ వ్యవసాయం, నీ వయసు ఎంత?
70 అండి.
70.
అదే
ఇప్పుడు వ్యవసాయం నువ్వు చేస్తున్నావు కదా కౌలుకి, నీకేమన్నా వర్కౌట్ అవుతుందా, గిట్టుబాటు అవుతుందా?
చేస్తున్నాను. లేదండి, అన్ని పెట్టుబడులు ఎక్కువైపోయాయండి.
కారణం ఏంటి?
రేట్లు మందు రేట్లు ఎక్కువైపోయినాయి. మేము మొట్టమొదటి వ్యవసాయంలో దిగినప్పుడు రేట్లు ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చేసింది. దాని మీద మాకు గిడతలేదండి. కనీసం రోజుకి 4 రూపాయలు కూడా ఇక్కడ మేము వచ్చి 4 నెలలు తిరగాలండి ఈ పంట చేతిలోకి వచ్చేటప్పటికి. ఈ 4 నెలలకి జీతం పడతలేదండి కూలి పని.
4 నెలలు జీతం పడతలా. ఇప్పుడు మరి నువ్వు సొంతంగా చేసుకుంటున్నావు కదా, నీకు సొంతంగా చేసుకుంటున్నా కానీ గిట్టుబాటు అవ్వట్లేదా నీకు?
4 నెలలు అదే అయ్యాయండి మరి ఈ ఖర్చులు వస్తున్నాయి అంతే. ఈ బత్తాలు అట్టుకెళ్ళి 4 రోజులు అమ్ముకుని ఒక 1000 రూపాయలు ఇంట్లో పెట్టుకుని తిందామని విధానం లేదండి. పిల్ల జిల్లా కూడా అక్కడికక్కడ సరిపోతున్నాయి. ఆ టైపులో ఉంటున్నాం. ఇక్కడ 5 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను కానీ మరి దీనికి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎక్కడైనా ఒక ఒత్తు పెడితే ఆ ఒత్తు వాళ్ళకి ఉండిపోతుంది, తేలేకపోతున్నాం.
తేలేకపోతున్నాం.
అవి తెచ్చి ఇక్కడ మందు గట్రా వేసుకోవాలండి. అక్కడ మందులు కొట్లు గట్రా బాకీ పడిపోతున్నాం.
అంటే గవర్నమెంట్ మీకేమి ఇస్తుంది సబ్సిడీలు గట్రా ఏమి ఇవ్వట్లేదా?
లేదు లేదండి, లేదు.
ధాన్యం బస్తా రేటు ఎంత ఉందో మొన్న సార్వా పంటకి ఎంత వచ్చింది?
66 అండి, 650.
ఏంటి 650?
బత్త కింట.
మా మందు బస్తా,
కింట అండి ఈ ధాన్యం బత్త
ధాన్యం బస్తా క్వింటాల్ ఎంత?
600,
1650 ఏమో.
1650, 40, 50 కూడా
1650 రూపాయలు ధాన్యం బస్తా క్వింటాల్.
మరండి.
మరి మందు బస్తా రేట్ ఎంత ఉంది?
అది 1600 ఉందండి. 20 20 కానీ 3 17 కానీ 6 బత్తాలండి.
ఎన్ని బస్తాలు వేస్తున్నావు ఎకరానికి? ఎకరానికి 6 బస్తాల మందు వేస్తున్నావు.
దీనికి 8 బత్తాలు వేసాను ఈ సంవత్సరం.
ఈ
ఈ పంటకే 8 బత్తాలు వేసాను. ఉరి అయితే సరే అంతా
ఎకరానికే దగ్గర దగ్గర 12 బస్తాల పైనే పడుతుంది మందు.
అదే
ఓకే,
15 కూడా వేస్తున్నారండి ఇప్పుడు ఎర్ర విత్తనానికి.
అదే అండి, అదండి.
కొత్త కొత్త
ఇది కౌలు రైతుల సమస్యలు అయితే ఇలా ఉన్నాయండి. కౌలు రైతులు కూడా తమకి వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదని వాళ్ళు కూడా ఆవేదన చెందుతున్నారండి. ఇది ఒక నా ఆవేదన అండి.
మీరు.
ఇంచేతంటే నా మటుకు నేను కూడా పొలం, ఇప్పుడు నేను నా వయసు కూడా పెరుగుతుంది, నేను ఎక్కువ కాలం పొలం వెళ్ళి వ్యవసాయం చేయగలుగుతానని నమ్మకం నాకు కూడా కొంతకాలం తర్వాత నేను తిరగలేను. మా అబ్బాయి కూడా ఎక్కడో దూరంగా ఉంటున్నాడు. అయితే తర్వాత పరిస్థితి ఏంటన్నది ఆలోచించుకుంటే నాకు కూడా కొంచెం ఇబ్బందిగానే కనిపిస్తుందండి. ఇవన్నీ మీతో చెప్పాలనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీస్తున్నానండి. మీకు కూడా ఇటువంటి ఇబ్బందులు ఉంటే కనుక తప్పనిసరిగా మీ ఇబ్బందులు కూడా తెలియజేస్తూ నా ఈ వీడియోలో కామెంట్ చేయండి. ఈ సమస్యలను ఎలా పరిష్కరించాలనేది కూడా మీకు తోచిన సలహా సూచనలు తప్పనిసరిగా నా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తూ ఈ వీడియో నలుగురికి షేర్ చేసి తప్పనిసరిగా వాళ్ళ వాళ్ళ సలహాలు తీసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి, జై హింద్.